సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో సోమవారం నాడు వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది ఏంటని మనం చూసుకున్నట్లయితే అల్పపీడన ప్రభావం అయితే చోటు చేసుకోవడం అయితే జరిగిందనమాట. అల్పపీడన ప్రభావంతో మళ్ళీ వాతావరణంలో మార్పులు అయితే రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో. మళ్ళీ మేఘావృతం అయితే అవుతుందని చెప్పేసి క్లియర్గా అయితే ఉంది. మేఘావృతం అయితే అయ్యి కొంతవరకు చిరుజల్లు పడే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేస్తూ ఉంది. సో సోమవారం మనకి ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతం అయితే ఉంటుందన్నమాట. విశాఖ వాతావరణ కేంద్రం తెలిపిన సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే సో వాతావరణంలో మళ్ళీ చల్లదనం అయితే వచ్చిందని, మేఘావృతం అయి ఉండి కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో అందువల్ల మళ్ళీ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉందన్నమాట సోమవారం. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే తాజా సమాచారం మీకు అందిస్తూ ఉంటాను నేను.